Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక జీవన తరపున హైమావతి ఇక గౌరీ ప్రసాద్ అయితే వచ్చి బట్టలు అయితే పెడతారు. దానికైతే సునంద ఒప్పుకుంటుంది. ఇక బట్టలు పెట్టగానే ఇక చాలా బాధపడుతూ ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక ఇంటికి వెళ్ళి ఈరోజు జీవనకి మేము ఒక పరాయి వాళ్ళం అయిపోయాము, దగ్గరికి కూడా వెళ్ళకుండా అలానే దూరంగా నిల్చొని చూసొచ్చాం. ఇక దగ్గరుండి వ్రతం చేయించవలసింది మనం, కానీ ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది అంతా ఇక ఆ ఆనంది వల్లే అని ఇక బాధపడుతూ ఉంటుంది హైమావతి అయితే. ఎందుకు అత్తయ్య గారు మీరు ఎందుకు వెళ్ళారు అని అంటూ ఉంటుంది ఇక జ్యోతి అయితే. అప్పుడే ఇక లేదు, నా మనవరాలు అందరూ ఉండి ఒంటరిగా తనకు బట్టలు పెట్టేవారు ఎవరు లేకుండా ఉంటే నాకు బాధగా ఉంది, అందుకనే నేను వెళ్ళాను అని హైమావతి చెప్తూ ఉంటుంది. ఇది ఇట్లుండగా ఇక వ్రతం పూర్తి చేసుకొని ఇంటికైతే వస్తారు. అప్పుడే ఇక సునంద కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆలోచించుకుంటూ, ఏవండి ఈరోజు అలాగే మంచి ముహూర్తానికి ముహూర్తం చూసి ఇక చైతన్యకి జీవనకి మొదటి రాత్రి మొదలు పెడదాం, ఈరోజు మొదటి రాత్రి చేద్దాం అని ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎన్ని రోజులని ఇలా ఉంటారు అని అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక శశికాంత్ అయితే, అవును సునంద, అవును ముందుగా పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు కదా, చైతన్యకి జీవనకి మాత్రమే మొదటి రాత్రి పెడతానంటున్నావేంటి అని అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. అప్పుడే ఇక సునంద, లేదండి ఆనంది ఇప్పుడు ఆదిత్యతో కలిసి ఉంటే ఇక ఆదిత్య ఆనందితో ఒప్పుకోడు, ఈ విధంగా ఇక వాళ్ళు ఇక ఒప్పుకోరు, ఎందుకంటే ఆదిత్య ఆనందిని ప్రేమించి పెళ్లి చేసుకోలేదండి, తప్పని పరిస్థితిలో ఆనందిని పెళ్లి చేసుకున్నాడు. ఆ జ్యోతి వాళ్ళు చేసిన ద్రోహానికి ఈరోజు ఇక ఆదిత్య ఆనందిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు మనం వాళ్ళకి కూడా మొదటి రాత్రి ముహూర్తం పెట్టాలనుకుంటే ఇక తను చాలా బాధపడతాడు, దానికి ఒప్పుకోడు. అది ఆలోచించే నేను జీవనకి చైతన్యకి మాత్రమే ఈరోజు మొదటి రాత్రి చేయాలనుకుంటున్నాను అని సునంద అనగానే ఇక చాలా బాధపడుతూ ఉంటాడు శశికాంత్ అయితే. అప్పుడే ఇక అక్కడికి ఆనంది వస్తుంది.
ఆనంది, ఏంటి మామయ్య, ఏంటి అత్తమ్మ, ఏం మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక సునంద, ఏం మాట్లాడుతున్నామంటే ఈరోజు వ్రతం చాలా సంతోషంగా ముగిసిపోయింది. కానీ ఈరోజు అలాగే ఇక చైతన్యకి జీవనకి మొదటి రాత్రి కూడా పెట్టాలనుకుంటున్నాను అని అంటూ ఉంటుంది ఇక సునంద అయితే. అప్పుడే ఆనంది, చాలా సంతోషమైన విషయమే కదా అత్తమ్మ, అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక ఆదిత్య గురించి ఆలోచిస్తూ ఉంటాడు కదా శశికాంత్. ఆనంది మాటలాడిన మాటలకి ఏంటి ఆనంది, నీకేమీ బాధగా అనిపించడం లేదా? మీరు ఇద్దరు ముందుగానే చైతన్య జీవన కంటే ముందుగా మీరు పెళ్లి చేసుకుంటున్నారు, కానీ వాళ్ళకి ముహూర్తం పెట్టడం అనడం నీకు బాధగా అనిపించలేదా అని శశికాంత్ అంటూ ఉంటాడు. అప్పుడే ఆనంది, ఏంటి మామయ్య గారు అలా ఆదిత్య గారు ఆ పరిస్థితిలో ఉన్నారు, మీరు చూశారు కదా, ఇప్పుడు మాకు అలాంటివేవి వద్దు అని నేను కూడా నా మనసులో అనుకుంటున్నాను, నాకెందుకు బాధగా అనిపిస్తుంది అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక శశికాంత్, లేదమ్మా, నీ మనసులో మీకు కూడా ఏదో ఒక ఆలోచనలు ఉంటాయి, కానీ బయట పెట్టుకోలేవు, అటు పక్క ఆదిత్య ఒప్పుకోడు, ఇక నీలో నువ్వే బాధపడుతున్నావని నాకు అర్థమైందమ్మా అని ఇక అనుకుంటూ ఉంటాడు వెంటనే ఇక శశికాంత్ అయితే. అప్పుడే సరే ఆనంది, నువ్వు చెప్పినట్లే ఇక వెంటనే ముహూర్తం పూజారి గారిని అడిగి ఇక ముహూర్తం పెట్టేద్దాం, ఈరోజే ఇక చైతన్యకి జీవనకి మొదటి రాత్రి అని అనగానే, సరే అత్తయ్య గారు, నేను అన్నీ ముస్తాబు చేస్తూ ఉంటాను, రూమ్ రెడీ చేస్తాను అని ఆనంది ఇక వెంటనే చైతన్య జీవన రూమ్లోకి వెళ్ళి ఇక అన్నీ రెడీ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది బయటికి రాగానే జీవన, ఏంటి ఆనంది, నా మీద కుళ్ళుకుంటున్నావా, నీకు బాధ అనేది ఏం లేదా అని జీవన అంటూ ఉంటుంది ఆనందితో. అప్పుడే ఆనంది, ఏంటి జీవన, నేను బాధ పడవలసిన అవసరం ఏముంది అని ఆనంది అంటూ ఉంటుంది. నీకు కొద్ది కూడా బాధగా లేదా అని జీవన అంటూ ఉంటుంది. నాకు ఏ బాధ లేదు, ఎందుకు నాకు బాధ అని ఆనంది అనగానే, మొదటగా పెళ్ళైన జంట మీరు కాకు, మీకు మొదటి రాత్రి జరగముందుకే మాకు అత్తయ్య గారు పెడుతున్నారు కదా, అందుకు మీకు బాధగా లేదా అని అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక ఆనంది, లేదు జీవన, నాకు ఆదిత్య గారు ముఖ్యం, ఆదిత్య గారు ఇక తను బాధలో తను ఉన్నారు, ఇక తనని చూసుకోవాల్సిన బాధ్యత నాది, నాకు ఏ ఆలోచన లేదు, ఆదిత్య గారు ముందుగా కోలుకోవాలి అంతే ఆ దేవుని దయ వల్ల అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. ఇక జీవన అయితే ఇక చాలా సంతోషపడుతుంది ఆనందిని చూసి. ఇక జీవన, నేను ఇక నాకు చైతన్యకి చేస్తున్న ఇక సునంద అత్తయ్య గారికి ఇక ఎప్పటికీ ఆనంది అంటే ఈ విధంగానే ఇష్టం లేకుండా చేయాలి. ఇక ఆనంది అంటే ఇక తనకు నచ్చకుండా చేయాలి. ఇక ఈ జీవననే పొగిడేలా చేయాలి, నన్నే కోడలిగా ఒప్పుకునేలా చేయాలి అని జీవన చాలా సంతోషంతో ఇక తన మనసులో ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అక్కడి నుంచి జీవన వెళ్ళిపోగానే ఆనంది అక్కడే కూర్చొని చాలా బాధపడుతుంది. ఏంటి ఈ విషయం నాకేమీ బాధగా లేదు, కానీ ఈ విషయం అమ్మా నాన్నలకి తెలిస్తే బాధపడతారు, నా గురించి చాలా బాధపడతారు. జీవన చైతన్యాల గురించి తెలుసుకుంటే ఇక గా అమ్మ నాన్న చాలా బాధపడతారు, తెలియకూడదు, ఎవరికి తెలియకూడదు అని ఇక చాలా బాధపడుతూ ఆనంది అక్కడే నిల్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే సీను అక్కడికి వస్తాడు. ఏంటమ్మాడి ఏం చేస్తున్నావు అని అంటూ ఉంటాడు సీను అయితే. అప్పుడే ఏమీ లేదు సీను అని అంటూ ఉంటుంది. ఏదో బాధలో ఉన్నట్లున్నావు అని అంటూ ఉంటాడు సీను అయితే. అప్పుడే ఆనంది ఏం లేదు సీను, చెప్తే వినాలి కదా అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. సరే అమ్మాడి, నేను ఇటుగా వెళ్తుంటే నువ్వు కనిపించేసరికి వచ్చేసాను అని ఇక అక్కడి నుంచి సీను వెళ్తూ ఉండే సమయంలోనే సీను ఇక వెళ్ళి పండ్లు తీసుకురా అని అంటూ ఉంటుంది సునంద అయితే సీనుని చూసి. అప్పుడే ఇక సీను సునంద దగ్గరికి వచ్చి ఏంటమ్మగారు అని అంటూ ఉంటాడు. వెంటనే వెళ్ళి పండ్లు తీసుకురా అని అనగానే సరే అమ్మగారు, ఇప్పుడు పండ్లెందుకు ఎవరికి అని అంటూ ఉంటాడు సీను అయితే. అప్పుడే ఇక సునంద అయితే చైతన్యకి జీవనకి ఈరోజు మొదటి రాత్రి, అందుకనే పండ్లు తీసుకురమ్మని నేను పంపిస్తున్నాను, ఇంట్లో ఎవరు లేరు అందుకనే పంపిస్తున్నాను అని సునంద చెప్పగానే ఇక సరే అని సీను ఏంటి అమ్మాడి వాళ్ళకి ఏమీ లేకుండా ఇప్పుడు జీవన చైతన్య వాళ్ళకి చేయడం ఏంటి, అమ్మాడి అందుకే ఒంటరిగా కూర్చొని బాధపడుతుందా, ఆదిత్య గారు ఇంకా అమ్మాడిని ఇక భార్యగా ఒప్పుకోవడం లేదా అని ఇక చాలా బాధపడుతూ సీను ఇక చాలా అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇందుమతికి ఫోన్ చేసి, పెద్దమ్మ ఇక్కడ జరుగుతున్నదేంటో తెలుసుకున్నావా, నాకైతే చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఏంటే ఏం జరుగుతుంది అక్కడ అని అంటూ ఉంటుంది ఇందుమతి అయితే. మనం అనుకున్నట్లే జరుగుతుంది, ఇక ఆ ఆనందిని బాధపడే విషయం అత్తయ్య గారు అలా ఒకటి చేశారు అని చెప్పగానే ఇందుమతి ఏంటే తొందరగా చెప్పు, నేను కూడా సంతోషించాలి, ఆ ఆనందిని తిడుతుందా అని అంటూ ఉంటుంది. లేదు పెద్దమ్మ, ఆనందికి ఒక షాక్ న్యూస్ చెప్పింది అత్తయ్య గారు. ఇప్పుడు నాకు చైతన్యకి ఇక మొదటి రాత్రి ఏర్పాటు చేసింది అత్తయ్య గారు అని. ఇక ఆనందికి మాత్రం అలాంటిది ఏమీ లేదు కాబట్టి ఆనంది లోపల బాధపడుతుందని నాకు అనిపిస్తుంది. ఇదే విధంగా అత్తయ్యని ఆనందిపై కోపం తెచ్చుకునేలా చేయాలి అని ఇక అంటూ చెప్తూ ఉంటుంది జీవన అయితే ఇందుమతికి. అప్పుడే ఇందుమతి చాలా సంతోషపడుతుంది. అవునా, నువ్వు చెప్పేది నిజమా అని అంటూ ఉంటుంది. అవును పెద్దమ్మ అని జీవన అనగానే ఇక చాలా సంతోషపడుతుంది. మనం అనుకున్నట్లే చేయాలి. ఇక ఆ రోజు పెళ్ళిలో ఆనంది ఇక సాక్షి సంతకం పెట్టక ముందుకే ఆనందిని ఒక దగ్గరుండి పెళ్లి జరిపించేలా మనం సృష్టించాము. ఇక అదే విధంగా ఆనందికి ముద్దు ముచ్చట ఏదీ లేకుండా ఇప్పుడు తను ఒక పని మనిషిలాగానే పనులు చేసుకుంటూ ఉంటుంది. అందులోనూ ఇక తన ముందే మీకు ఇది ఏర్పాటు చేయడం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది అని ఇందుమతి అంటూ ఉంటుంది. అవును పెద్దమ్మ, మనం అనుకున్న విధంగానే అన్నీ జరుగుతున్నాయి. అటుపక్క ఆ రోజు సాక్షి సంతకం ఆనంది పెట్టేలా పెట్టిందన్నట్లుగా సృష్టించాము. ఇక ఆ తర్వాత ఇక ఆనందిని అత్తయ్య తిట్టేలా చేశాము. ఇప్పుడు ఆనంది బాధపడేలా చేశాం. చాలా సంతోషంగా ఉంది పెద్దమ్మ నాకు అని జీవన ఫోన్లో ఇక అన్నీ చెప్తూ మాట్లాడుతూ ఉంటుంది ఇందుమతితో. అప్పుడే సీను, ఈ జీవనమ్మ ఇంత పని చేస్తుందా, ఆగు జీవనమ్మ, వెంటనే జ్యోతమ్మకి ఈ విషయం చూపించి ఈ వీడియో చూపించి ఇక నీ బుద్ధి ఏంటో ఇక జ్యోతమ్మకి తెలిసేలా చేస్తాను. పాపం అమ్మాడిని ఎంత తప్పు పట్టిందో లాయరమ్మ. లాయరమ్మకి నిజాన్ని చూపించి ఇక లాయరమ్మ ఇక ఆనంది మీద తిరిగి ఎప్పటిలాగే ప్రేమ పొందేలా చేస్తాను అని సీను అనుకుని వెంటనే ఆ వీడియో ఫోన్లో తీసి వెంటనే జ్యోతి దగ్గరికి వస్తాడు. అప్పుడే ఇక జ్యోతి సీనుని చూసి, ఏంటి సీను ఇలా వచ్చావేంటి అని అంటూ ఉంటుంది. అవును లాయరమ్మ, మీకు ఒక విషయం చెప్పాలని నేను ఇక్కడికి వచ్చాను అని సీను అంటూ ఉంటాడు. ఏంటి సీను, ఆనంది గురించి చెప్పడానికి వస్తున్నావా అని అంటూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే ఇక లేదు, ఆనంది గురించి అమ్మాడి గురించి ఏం చెప్పనమ్మా, అమ్మాడి గురించే చెప్పడానికే వచ్చాను. కానీ నేను అమ్మాడి గురించి నేను చెప్తే మీరు నమ్మరు కదమ్మా, అందుకే సాక్ష్యాలతో అమ్మాడి ఏ తప్పు చేయలేదని, అమ్మాడిపై కావాలని ఈ నింద వేశారని నిరూపించడానికే సాక్ష్యాన్ని తీసుకొని వచ్చాను అని సీను చెప్పగానే ఒక్కసారి షాక్ అయిపోతుంది ఇక జ్యోతి అయితే. అప్పుడే ఏంటి సీను, సాక్ష్యం ఏంటి అని అంటూ ఉంటుంది. అప్పుడే సీను వెంటనే తన ఫోన్లో ఉన్న వీడియో తీసి ఇక జ్యోతికి చూపిస్తాడు. జ్యోతి అందులో ఉన్న వీడియో చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంది. అప్పుడే ఏంటి సీను, ఇందులో ఉంది నిజమా అని అంటూ అంటూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే అవును జ్యోతమ్మ గారు, నిజం చెప్తున్నాము, సాక్ష్యాలతో నిరూపించా కూడా అమ్మాడి తప్పు చేసిందనుకుంటున్నారా అని అనగానే ఇంకా చాలా బాధపడుతూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే నేను తప్పు చేశాను సీను, ఆనంది ఏ రోజు ఏ తప్పు చేయదు, ఆనందికి మేమంటే కన్న తండ్రులతో సమానం, అలాంటి ఆనందిని మేమే తప్పు పట్టాం, తను ఎంత చెప్పినా వినలేదు, తనని అవమానించాం, ఇక నా కూతురు మీద కోపంతో తనని ఎన్నో నిందలు వేసి తననే అవమానించాం అని జ్యోతి అంటూ ఉంటుంది. అవునమ్మా, ఇప్పుడు అమ్మాడి చాలా బాధలో ఉంది. అమ్మాడి ఇక పెళ్లి చేసుకుందే కానీ తను నిజంగా భార్యాభర్తల్లా ఉండడం లేదు. అటుపక్క చైతన్యకి జీవనకి ఈరోజు తొలి రాత్రి పెడుతున్నారు. అదే ఇక ముందుగానే పెళ్లి చేసుకున్న ఆనందికి ఆదిత్యకి మాత్రం ఏది జరపడం లేదు. ఆదిత్య ఆనందిని ఇంకా భార్యగా ఒప్పుకోవడం లేదని నాకు అనిపిస్తుంది. ఇదంతా ఇక ఎందుకు అని అర్థం కావడం లేదు. పాపం ఇక ఆనందమ్మ అమ్మాడి చాలా బాధపడుతుంది, కానీ బయటికి చెప్పుకోవడం లేదు. అటు పక్క జీవన మాత్రం చాలా సంతోషంగా ఉంది. ఆనందికి అలా ఉండడమే జీవనకి కావాలి కాబట్టి చాలా సంతోషంగా ఉంది. అది ఇప్పుడే నేను నా కళ్ళారా చూసి వచ్చాను. కానీ అమ్మాడి చాలా బాధపడుతుందమ్మా అని అనగానే వెంటనే నేను ఆ ఇంటికి వెళ్ళి అసలు జీవన ఏం చేసిందో నిజమంతా ఆ ఇంట్లో ఇక బయట పెట్టి జీవన సంతోషాన్ని నేను ఇక జీవనకి సంతోషమే లేకుండా చేస్తాను. ఈరోజు ఆనందిని ఎంత తప్పు పట్టేలా చేసిందో అంతకు అంత నా కూతురు కూడా అనుభవించాలి అని ఇక జ్యోతి అనుకుని వెంటనే ఇక సునంద ఇంటికైతే బయలుదేరింది. అప్పుడే సునంద ఇక జ్యోతిని చూసి, ఏంటి ఎన్నిసార్లు చెప్పాలి ఈ మా ఇంటికి రావద్దని, ఇక్కడ నీకు కావలసిన వాళ్ళు ఎవరూ లేరు అని సునంద అంటూ ఉంటుంది. నాకు కావలసిన వాళ్ళు నా కూతురే కాదు, నా కూతురు ఉందని నేను రాలేదు, అసలు నేను నన్ను ప్రేమించే ఒక మనిషి ఉందని వచ్చాను అని అనగానే ఒక్కసారి షాక్ అయిపోతుంది సునంద అయితే. అప్పుడే నిన్ను ప్రేమించే వాళ్ళు కూడా ఎవరూ లేరు అని అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక నన్ను ప్రేమించే వాళ్ళని నేను తప్పు పట్టాను, ఎంత చెప్పినా నేను వినలేదు, కానీ వాళ్ళు ఏ తప్పు చేయలేదని ఇప్పుడే తెలుసుకున్నాను అని అనగానే ఇక ఆనంది చాలా సంతోషపడుతుంది. వెంటనే ఆనంది జ్యోతి దగ్గరికి వెళ్ళి జ్యోతమ్మ అని కౌగిలించుకుంటుంది. అవును, నీ గురించి నేను నిజం తెలుసుకున్నాను కుట్టి, నువ్వు ఏ తప్పు చేయలేదని నేను తెలుసుకున్నాను, కావాలని ఈ జీవన చేసిందని నేను తెలుసుకున్నాను అని చెప్పగానే సునంద షాక్ అయిపోతుంది. అప్పుడే ఇక జీవన గురించి ఒక నిజం చెప్పాలి.
జీవన సంతోషంగా ఉండకూడదు. కుట్టిని ఎంత బాధ పెట్టిందో నాకు తెలుసు. కుట్టి ఆనందంగా ఉండడం లేదు కదా, అలాగే జీవన కూడా ఆనందం ఉండకూడదు. నా కూతురే కానీ నా కూతురు కంటే అసలు ఆ కుట్టియే నాకు ఎక్కువ అని అంటూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే ఇక ఏంటి ఆ జీవన గురించి ఏం చెప్తావు అని అంటూ ఉంటుంది సునంద అయితే. అసలు జీవన ఏం చేసిందో తెలుసా? జీవన ఈరోజు నీ కొడుకు ఆదిత్య అలా ఉండడానికి కారణం జీవన, నేను కాదు. ఆ రోజు డ్రైవింగ్ చేసింది జీవన. ఆ నింద తనపై పడితే తన జీవితం ఏమైపోతుందనో ఆలోచించి ఒక కన్న తల్లిలా నేను ఆ నింద నాపై వేసుకున్నాను. ఈరోజు నన్ను శత్రువులా చూస్తున్నావు, కానీ ఆ తప్పు నేను చేయలేదు, నీ కోడలైన జీవనే చేసింది అని ఇక నిజమైతే చెప్పేస్తుంది ఇక జ్యోతి అయితే. అప్పుడే సునంద షాక్ అయిపోతుంది. ఏంటి నువ్వు చెప్పేది నిజమా అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక లేదు జ్యోతమ్మ, ఇక ఏ తప్పు ఎవరు చేయలేరు జ్యోతమ్మ అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే లేదు కుట్టి, నిన్ను ఇంత బాధ పెట్టిన జీవన గురించి వీళ్ళు తెలుసుకోవాలి అని జ్యోతి అయితే జీవన ఇదంతా చేసిందన్న నిజం సునందకి చెప్పడంతో ఇక సునంద షాక్ అయిపోయి, ఇలాంటిది నేను సంతోషంగా ఉండాలని చూశానా, ఇక తను కూడా నాకు శత్రువే, ఎన్ని రోజులు మిమ్మల్ని తప్పు పట్టాను, అయితే ఇదంతా చేసింది జీవన. ఈరోజు ఆనంది కూడా సంతోషంగా ఉండకుండా తనకి సంతోషాన్ని ఇవ్వదలుచుకున్నాను, కానీ ఇది నేను చేసేది తప్ప అని ఇక సునంద అయితే ఇక జీవన నిజ స్వరూపం తెలుసుకుంటుంది. ఈ విధంగానైతే జీవనకు కూడా తొలి రాత్రి ఇక చేయకుండా ఆపేస్తుంది సునంద అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.